Thanks.
దేనికి?
నా మాటకు విలువిచ్చి ఇంత దూరం వచ్చినందుకు.
నేనేం అందుకోసం రాలేదు, అమ్మ చీర కొనాలంటే వచ్చాను.
మీరు వెతకడం నేను చూశానుగా.
నేనేమి మీకోసం వెతకలేదు.
What do you like to have sir?
నేను చూశానండి. నాకు కోల్డ్ కాఫీ, తనకు ఫిల్టర్ కాఫీ.
ఏ, నాకు ఓ cold coffee.
Okay, 2 cold coffee.
Okay sir, 1 minute. Sorry sir.
తాగండి.
యా.
సరేగానే రేపెప్పుడు మీట్ అవుదాం?
ఎందుకు మీట్ అవ్వడం? నేను రాను.
నిన్న కూడా ఇలాగే రానని చెప్పారు, కానీ ఇప్పుడు రాలేదా? అంతెందుకండి, 10 నిమిషాలే ఉంటానని చెప్పారు. 50 రూపాయల కాఫీ కోసం అరగంట వెయిట్ చేయలేదా?
అంటే నేను ఓ కాఫీ కోసమే మీ వెనకాల వచ్చానా?
అయితే పెళ్లి చేసుకుందాం చెప్పడానికే వచ్చారా?
Hello, mind your words.
మరి పెళ్లి చేసుకోనని చెప్పడానికి వచ్చారా?
అవును.
మరి ఇంకెందుకండి మనసుకు నచ్చిన వ్యక్తితో కూర్చొని అరగంట నుంచి కాఫీ తాగుతున్నారు?
Stop it. 2 cold coffee.
అయ్యో ప్రియా, Priya Priya,
Madam change.
అతనికి ఇచ్చేయండి.
ఏంటి ప్రియా జోక్ చేస్తుంటే ఇలా సీరియస్గా తీసుకుంటున్నావు?
Stop it. ఇక పైన ఎప్పుడు మిమ్మల్ని మీట్ అవ్వకూడదు అనుకుంటున్నాను. మగవాళ్ళకి కోరుకున్నది వెంటనే దొరికితే దాని విలువ తెలియదు. ఇంకా టెస్ట్ చేసి చూడాలనుకుంటారు. Good bye. Branch లో నువ్వు లోన్కి అప్లై చేసావు?
అవును. ఏ, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇక్కడ వర్క్ చేస్తున్నారా?
లేదు లేదు, ఊరికే అడిగాను.
Excuse me, నా పర్సనల్ లోన్ కోసం అప్లై చేశాను.
Yes madam. 1 minute madam. Hello.
Dilip, వాళ్ళని ఇక్కడికి పంపించు.
Yes sir. Madam, ఏం మిమ్మల్ని రమ్మంటున్నారు.
Okay, thank you.
You welcome madam.
పదవే.
చూస్తుంటే మొరటోడ్లో ఉన్నాడు. నువ్వు మాట్లాడరా, నేను ఇక్కడే ఉంటాను.
ఒక బటన్ ఇప్పదీస్తే ఏ మగాడైనా పడిపోతాడు. రావే, కమ్.
కూర్చోండి.
Thank you.
చెప్పండి.
పర్సనల్ లోన్ కోసం అప్లై చేశాను. అమౌంట్ కొంచెం ఎక్కువ. He asked me to meet you.
ఈవిడెవరు?
నా ఫ్రెండ్.
పాపం అండి, ఇంత అందంగా పుట్టించిన దేవుడు తనకి ఇలాంటి లోటు పెట్టాడే.
ఏం లోటు?
తన కళ్ళు కనిపించవు కదా.
No no, she's not blind.
Sorry అండి, మీరు వచ్చేటప్పుడు ఆవిడ చేయి పట్టుకొని కళ్ళజోడు పెట్టుకొని వచ్చారా, అందుకే బ్లైండ్ అనుకున్నాను. తప్పుగా అనుకోకండి.
లోన్ ఎప్పుడు శాంక్షన్ అవుతుంది?
ఒకరు సాక్షి సంతకం పెట్టాలండి. మీ ఫ్రెండ్ని పెట్టమని చెప్పండి.
She's not having an account here. It's in the another branch.
పర్లేదండి, మేము చూసుకుంటాం. మీ ఇన్కమ్ సర్టిఫికేట్, అడ్రస్ ప్రూఫ్ అవి ఇచ్చి వెళ్ళండి.
ఓకే.
వాసు, ఈవిడొస్తారు, కొంచెం చూసుకో. మీ డీటెయిల్స్ అన్ని ఆ టేబుల్ మీద ఉన్నాయి, వెళ్ళి మీరు సైన్ చేసేయండి. ఈలోగా నేను ఈ డీటెయిల్స్ తీసుకుంటాను.
యా.
మీ డీటెయిల్స్ చెప్పండి. పేరు? మొగదానివా?
ప్రియా.
మీ నాన్న పేరు?
నారాయణ.
అడ్రస్సు?
17 Anasuya street, Srinivasapuram, Vizag.
Correct ఏమో చూడండి.
సార్, పేపర్స్ అన్నిట్లోనూ సైన్ చేశాను.
Very good. అయితే 10-15 రోజుల్లో లోన్ శాంక్షన్ అవుతుంది. మీరేం దిగులు పడకండి, కూర్చోండి. మళ్ళీ చెప్తున్నాను, ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చి లోన్ కట్టలేకపోతే మేము ఈవెంటే పట్టుకుంటాం. అర్థమైందా? ఈ కండిషన్ మీకు ఓకేనా?
Okay sir.
Okay.
పదవే. Thank you sir. చూసావా, ఒక్క బటన్ విప్పదీగానే పని ఎంత త్వరగా అయిపోయిందో.
Excuse me, లోపల ఏసీ వర్క్ చేయట్లేదా?
Yes. ఏ వర్క్ చేస్తుంది?
ఏం లేదు, ఆవిడ బటన్ విప్పేసి తిరుగుతుంటే డౌట్ వచ్చి అడిగాను.
స్టూపిడ్.
డౌట్ అడిగితే తిరుగుతుందేంటి?
పెట్టివ్వు.
వస్తాం స్వామి.
వెళ్ళండి.
హే రారా.
ప్రియా ఎక్కడ?
అది 10 గంటలకే పడుకుందండి. మీకు భోజనం వడ్డించమంటారా?
నాకేం వద్దు కానీ మంచినీళ్ళు మాత్రం ఇవ్వు.
అలాగేనండి.
కాఫీ డేలో నువ్వు కూలింగ్ గ్లాస్ పెట్టుకుంటే అది స్టైలు. కూలింగ్ గ్లాస్ నేను బ్యాంక్లో పెట్టుకుంటే బ్లైండా? నేను మూగుదాన్నా?
ఏమైందే నీకు?
ఏం లేదమ్మా.
అయ్యయ్యో, ఏదో అయ్యింది దీనికి.
అమ్మా అంకాళమ్మ తల్లి, ఈ పిల్లకు పట్టిన గాలి ధూళి అన్నీ వదిలిపోవాలి. ఓం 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 ఐం హ్రీం క్లీం స్వాహ స్వాహ.
ఒరే అయ్యా, నువ్వు వెళ్ళి దేవుడికి దండం పెట్టుకో, నేను వెళ్ళి
ఓం హ్రీం
సరే
దీపాలు
ఐం క్లీం
బామ్మ.
వెలిగించొస్తాను.
ఓం హ్రీం ఐం క్లీం ఓం హ్రీం ఐం క్లీం ఓం హ్రీం ఐం క్లీం.
ఇక భయపడాల్సింది ఏమీ లేదు, ధైర్యంగా వెళ్ళండి.
వస్తాం స్వామి.
వెళ్ళండి.
రా.
మా ఇటువైపు వెళ్దాం మా.
ఎక్కడికి?
నుదుటంతా.
ఏ విభూతి చెరిపేసుకోకే, చెరిపేస్తే మంత్రం ఫలించదంటారు.
Hello aunty.
ఎవరు?
పోయిన వారం బట్టల షాపులో.
అరే ఎలా ఉన్నావు బాబు, నీ పెళ్ళైపోయిందా?
లేదా ఆంటీ, నేను త్వరగా పెళ్లి చేసుకుందాం అంటుంటే తనేమో ఇంకా లవ్ చేసుకుందాం అంటోంది.
అయ్యయ్యో, అది మంచికేలే, ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవచ్చు కదా.
అది సరిగానంటీ, మీ అమ్మాయి ఏంటి దెయ్యం పట్టిందల్లా కనిపిస్తుంది?
అదేమీ లేదు బాబు, అర్ధరాత్రి లేచి అద్దం ముందు కూర్చుని నేనేమి బ్లైండ్ కాదు, మూగదాన్ని కాదు అంటూ తనలో తనే మాట్లాడుకుంటోంది. మంత్రిస్తే నయం అవుతుందన్నారు, అందుకే బాబు తీసుకొచ్చాను.
జాగ్రత్త ఆంటీ, ఎవరితోనైనా ప్రేమలో పడిందేమో.
అవునవును, అలా జరిగే ఛాన్స్ కూడా ఉంది కదూ.
అమ్మా నేను వెళ్తున్నాను, నువ్వు వస్తున్నావా లేదా? రా.
ఇలా చూడు బాబు, మీ మ్యారేజ్కి తప్పకుండా ఇన్విటేషన్ పంపించాలి.
మీరు లేకుండానా? ఆవిడ్ని కొంచెం తీసుకొచ్చేయండి.
ఎవరినైనా పిల్ల
ప్రియా బామ్మ, నేను నీకు ఇంతకు ముందే చెప్పాను కదా.
ఒకసారి మన ఇంటికి తీసుకురారా.
బెంగళూరు ఏ ఉప్పు పంపావు?
గోడౌన్లో మీరు చూపించిన ఉప్పేనండి.
ఏది తీసి చూద్దాం.
ఇదిగో ఇదే సార్ వాళ్ళకి పంపాం.
పెద్దయ్యా నమస్కారం. అయ్యా, మిమ్మల్ని ఎదిరించేంత గొప్పవాడిని కాదయ్యా నేను. ఈ పని చేసింది మన ఊరు వాళ్ళు అయ్యుండ్రు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మీ గురించి బాగా తెలుసు. అది జరిగినప్పుడు బయట ఊరు వాళ్ళు ఎవరో ఇక్కడికి వచ్చారు. వాళ్ళతో పాటు ఇనపకొట్టు వీరాస్వామి తిరగడం నేను చూశాను. ఆడిప్పుడు ఎక్కడున్నాడో తెలియదు. ఆడిని పట్టుకుంటే విషయం తెలుస్తుంది. దీనికి నాకు ఏ సంబంధం లేదయ్యా. అయ్యా.
నీ అయ్యాడు ఎవరైనా సరే ఇడిసిపెట్టను.
ప్రియా ఉన్నారా?
ఏ ప్రియా?
ప్రియా వసంత్.
ప్రియా వసంత్
ఇంతకుముందు ప్రియా శర్మ అండి, తన ఫియాన్సే.
తనా? ప్రియాకి ఎంగేజ్ అయిందా?
అవునండి, చాలా సింపుల్గా చేసుకున్నాం. తన క్లోజ్ ఫ్రెండ్ అనుకే ఈ విషయం తెలియదంటే నమ్మండి. మీరు కూడా ఎవరికి చెప్పకండి please.
It's okay, congratulations.
Yeah thank you.
పిలవమంటారా?
వద్దు, సర్ప్రైజ్గా ఉంటుంది, నేనే వెళ్తాను. ఎటు వెళ్ళాలో చెప్పండి.
ఓకే, లోపలికి వెళ్ళగానే left hand side third cabin.
Okay, thanks అండి.
Okay.
Hi Anu.
Hey Vasant, what is surprise? How come you here?
చెప్పకుండా వస్తేనే సర్ప్రైజ్, చెప్పొస్తే అది meeting.
Okay, what would you like to have? Tea, coffee, cold drink?
వేడిగా ఒక beer.
Really? Beer?
Hey, just joke చేశాను, సీరియస్గా తీసుకోవద్దు. నువ్వు ఆ రోజు లోన్కి అప్లై చేసావు కదా, అది శాంక్షన్ అయిపోయింది, ఇంకో వారంలో వచ్చేస్తుంది.
Hey thanks Vasant, thanks. ఇది చెప్పడానికి ఎంత దూరం వచ్చారు?
అందుకు మాత్రమే కాదు, యాక్చువల్గా మా ఫ్లాట్స్లో ఒక యాన్యువల్ డే ఫంక్షన్ ఉంది, అందుకు నువ్వు తప్పకుండా రావాలి.
ఆహా,
అంతకంటే ముఖ్యమైన విషయం, ఆ రోజు నీకు ఒకరు సాక్షి సంతకం పెట్టారే, ఆవిడ పేరు కూడా ఏదో గీతో ప్రియతో అన్నావే.
ప్రియా వసంత్.
ఓ ప్రియా, తన్ను కూడా తప్పకుండా తీసుకురా.
She's here, మీరే ఇన్వైట్ చేయండి.
ఓ ప్రియా, మీరు ఇక్కడే ఉన్నారా?
హాయ్.
సారీ అండి, గమనించలేదు. Okay Anu, bye.
Okay bye.
ఓయ్ మిడిగుడ్లు, తప్పకుండా రావాలి.
హలో.
హాయ్ ప్రియా, నీ ఫియాన్స్ వచ్చాడే, మాట్లాడావా?
ఫియాన్సీనా?
సీక్రెట్ ఎంగేజ్మెంట్ అటగా, మీ ఫ్రెండ్ అను కూడా తెలియదట కదా, కనీసం పెళ్లికైనా పిలుస్తావా? హే అంకుల్, ఇటు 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 రండి.
హే
హాయ్, ఏంటి లోన్ కోసం అపార్ట్మెంట్గా వచ్చేసావా? ప్రియా ఎక్కడా?
తను బైక్ పార్క్ చేస్తోంది. వసంత్ ఎక్కడా?
ఓ వాడా నెహ్రూ గారి స్టైల్లో పిల్లలతో కలిసి దాగుడు మూతలు ఆడుతున్నాడు.
ఆగండి ఆగండి, అందరూ ఎక్కారా?
వాడి గురించి వదిలే. ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు వస్తాను.
ఎక్కేశారా? ఎక్కారా? ఎక్కారా? ఎక్కారంటే
ఏయ్, అసలు నీకు తెలివుందా?
అదేంటి
జంటలు జంటలుగా కూర్చోబెట్టి ఎక్కారా ఎక్కారా అని అరుస్తావేంటి?
రే, ఇది స్లో బైక్ రేస్ రా. జంటలు జంటలుగా కూర్చోబెట్టి మెల్లమెల్లగా బండి నడుపుతూ అదుగో అక్కడ కనిపిస్తున్నదే గీత. చివరగా అక్కడికి వెళ్ళి ఎవరు చేరుతారో వాళ్ళకి ఇలాంటి కంచాలు రెండు బహుమతిగా ఇవ్వబడును.
ఒకటి కడుక్కోవడానికి జగ్గిస్తున్నావు, లేదంటే తినడానికి బొచ్చిస్తున్నావు. ఇవి తప్ప వేరే బహుమతులే ఇవ్వవా?
ఇంత వెటకారంగా మాట్లాడుతున్నావే, ఈ పోటీలో పాల్గొని నువ్వు విన్ చేయగలవా?
ఇలా చూడు మిస్టర్ చీపురు పుల్ల, మేము బ్రేక్ కొట్టామంటే ఉన్న చోట్లోనే కదలకుండా అరగంట సేపు ఉంటాం. రెండు బొచ్చుల మీద నా పేరు రాసి ఉంచు. ఇప్పుడు నా టాలెంట్ చూపిస్తాను.
అయ్యయ్యో, ఒకవేళ విన్ చేసి వీడు బొచ్చులు ఎత్తుకెళ్తాడేమో. రే
దిగండి, కాస్త దూరంగా వెళ్ళి కౌగిలించుకుని కూర్చోండి.
రే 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 రే, ఒక చిన్న కోరిక.
ఏంటి?
ఆ రెండు బొచ్చెల్లో ఒక బొచ్చ నాకు కావాలి.
అయితే ఆ బైక్ తీసుకుని నా వెనకే రా.
అది నా వల్ల కాదు, కానీ ఎలాగో నువ్వే గెలుస్తావు. నా కూతుర్ని వెనకాల కూర్చోబెట్టుకుని ఒక బొచ్చ నాకు ఇవ్వు.
ఎక్కించు.
రామా, రా రా రా, త్వరగా రా.
నీ ఫోటో ఒకటి ఉంటే ఇస్తావా?
ఎక్కే. ఎందుకు?
పూజ రూమ్ నుంచి పూజ చేయడానికి. ఒక బొచ్చ కోసం నీ కూతురిని నాతో పంపిస్తున్నావే, నీలాంటి గొప్ప తండ్రి ఉండడు. నన్ను ఆశీర్వదించు మామా.
చల్లగా ఉండు. మామాని ఎందుకంటున్నాడు? ఏదో మతలబు ఉండే ఉంటుంది.
ఇంత స్పీడ్గా వెళ్ళినా కూడా బ్రేక్ వేస్తే జర్కే ఉండదు కదా.
ఎస్, స్టాండ్ వేసున్నప్పుడు.
Bye daddy.
వెళ్ళండి వెళ్ళండి.
ఏమయ్యా, ఇది స్లో రేసే కదా, వాడేంటి దూసుకుని వెళ్ళిపోతున్నాడు?
ఏమయ్యా, ఆ గేట్ దగ్గరికి వెళ్ళి బ్రేక్ వేసాడనుకో, స్టడీగా నిలబడిపోతుంది బండి.
ఏడ్చావు, ఇంకో అరగంటలో వాడు ఆంధ్ర బార్డరే దాటిపోతాడు. రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడు.
అయ్యో నా కూతురు గది, అందుకే మామ అన్నాడా?